శుభోదయం ఫ్రెండ్స్. ఇంతకుముందు వీడియో చేశాను కదా, అదేంటి మోటివేషన్ అంటే ఉన్ముఖీకరణ, అంటే విద్యార్థులని సూటిగా పాఠంలోకి ప్రవేశపెట్టకుండా వాళ్ళకి కొంచెం అలవోకగా చెప్పి చెప్పినట్టుగా వేరే విషయాలు చెప్తూ పాఠాన్ని లోకి తీసుకెళ్ళటం, దాన్ని ఉన్ముఖీకరణ అంటే ఆ ఉత్తేజితుల్ని ఆ పాఠం వైపు మళ్లించడం అన్నమాట. దాన్ని ఉన్ముఖీకరణ అంటాము. పాఠానికి చాలా ముఖ్యమైన విభాగం ఇది. ఇక దాని తర్వాత మనము కవి పరిచయం చూసుకోవాలి. కవి పరిచయం చూస్తే కవి బమ్మెర పోతన మనం రాసుకున్నాము. బమ్మెర పోతన ఆయన ఇంటి పేరు బమ్మెర, అదే గ్రామంలో నివాసి కాబట్టి ఆ గ్రామం పేరే ఇంటి పేరుగా మార్చుకున్న మహాకవి బమ్మెర పోతన. కాలము 15వ శతాబ్దం. తల్లి లక్కమాంబ, తండ్రి కేసన. ఇలా మనం తెలుసుకున్నాం కవి పరిచయాలు. అయితే ఇక్కడ ఇంకొన్ని ఆ విషయాలను కొంచెం దాటేసి ముఖ్యమైన విషయాలు చెప్దాం అనుకున్నా, వీడియో లెంగ్తీ అవుతుందని ఉద్దేశంతో. ఇప్పుడు పోతన గారు ఈ పాఠ్య భాగాన్ని భాగవతం నుంచి తీసుకున్నారు. భాగవతం అనేది పురాణం. పురాణము అనగా మళ్ళా పురాణం గురించి లక్షణాలు ఉంటాయి దానికి, అవన్నీ తర్వాత చెప్పుకుందాం. ఈ పురాణాలు ఎన్ని అనేది ముందు చూద్దాం. అంటే పిల్లలకి అవసరమైన విషయాలు మనం సమయాభావం వలన, లేకపోతే తెలియకపోవటం వలన, లేదా అశ్రద్ధ వలన కొన్ని చెప్పకుండా వెళ్ళిపోతున్నామేమో అనిపిస్తుంది. నా వరకు నేను వివరంగా చెప్తే బాగుంటుంది. కనీసం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పేర్లు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాటిల్లో ఏమున్నాయి అనేది, ఎవరెవరికి చెప్పారు, ఎందుకు వచ్చినాయి పురాణాల పేర్లు అనేది కూడా ఉంది. మనకు సమయం ఉంటే తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ పురాణాలు ఎన్నున్నాయో తెలుసుకుని విద్యార్థులకు చెప్పాల్సిన బాధ్యత మనకుంది. విద్యార్థులు కానీ, అధ్యాపకులు కానీ, తల్లిదండ్రులు కానీ, మనమందరం ఈ తెలుగువారము, ఇందులో భారతీయులమి. తప్పనిసరిగా భాగవత పురాణం పల్లెటూరు వాళ్ళ నోట్లో కూడా నానుతూ ఉంటుంది. కాబట్టి పురాణాలు ఎన్నో తెలుసుకుందాము, తర్వాత భాగవతాన్ని గురించి చెప్తాము. పురాణాలు 18, అష్టాదశ పురాణాలు అంటారు. అష్టాదశ అంటే సంస్కృతంలో అష్టాదశ పురాణాలు అని చెప్పాను కదా. అష్టాదశ, అష్ట అనేది ముందుంది, దశ అనేది తర్వాత ఉంది. సంస్కృతంలో ఈ సాంప్రదాయం ఏముందంటే వెనక నుంచి ముందుకు రావటం. అష్ట అంటే 8, దశ అంటే 10. మనం తెలుగులో అయితే 10 8 18 అంటాము, కానీ సంస్కృతంలో అష్టాదశ అంటారు, వెనక నుంచి ముందుకు వస్తుంది. కాబట్టి 18 పురాణాలు. పురాణాలు అంటే మళ్ళీ దానికి నిర్వచనం చెప్పుకోవాలంటే పుర అపి నవం, ఎప్పుడు విన్నా కూడా ఎప్పుడు చూసినా కూడా కొత్తగా భాషించేది, పాతదైనను కొత్తగా కనిపించేదాన్ని, తెలిసేదాన్ని, అనిపించేదాన్ని పురాణము అంటారు. సరే, పురాణాలు మొత్తం ఎన్ని ఉన్నాయి?
18 పురాణాలు అన్నాం. వీటిలో మత్స్య పురాణము, మార్కండేయ పురాణము, భాగవత పురాణము, భవిష్య పురాణము, బ్రహ్మ పురాణము, బ్రహ్మాండ, బ్రహ్మవైవర్ధిత, వరాహ, వామన, వాయు, విష్ణు, నారద, అగ్ని, స్కంద, గరుడ, లింగ, కూర్మ పురాణము, పద్మ పురాణము. ఈ పురాణాలన్నీ కూడా వీటికి ఒక ప్రత్యేకత ఉంది. వీటిని ముఖ్యంగా మనకి కొన్ని పురాణాలు తెలుసు. ఇప్పుడు మన పాఠం ఏంటి? దానశీలము. కాబట్టి ఆ దానశీలము అనేది మూడవ పురాణమైన భాగవత పురాణం నుంచి తీసుకోబడింది. కాబట్టి భాగవతం అంటే అందరికీ తెలుస్తూ ఉంటుంది. అలాగే ఈ పురాణాలన్నీ పెద్దగా తెలియదు, కానీ ఒక పురాణం బాగా తెలుసు ఎక్కువ మందికి. గరుడ పురాణం అనగానే అమ్మో తెలుసు, అది ఇంట్లో ఉండకూడదు అంటారు. కాబట్టి పురాణాల ప్రత్యేకత ఏదో ఉంది, అవి మనకి తెలియక మనం వదిలేస్తున్నాం, కానీ తెలిస్తే దాన్ని ఆదరిస్తామండి. ఇప్పుడు భాగవత పురాణాన్ని తీసుకుందాం. ఈ భాగవత పురాణము మూడోది. దీని ప్రత్యేకత ఏంటంటే ఈ పురాణాలన్నీ కూడా వ్యాస మహర్షి సంస్కృతంలో రచించాడు. కానీ కొందరేమో విమర్శకులు ఏమంటారంటే ఆయనే రాయలేదు మొత్తం, కొంతమంది ఋషులు కూడా రాశారు, కాబట్టి ఈ 18 పురాణాలు వాళ్ళకు కూడా సంబంధించినవి అంటారు. సరే, అదంతా కూడా వివాదాస్పదమైన విషయాలు, మనం అవసరం లేదు. ఈ వ్యాస ఏదైనా కానీ ఈ పురాణాలన్నీ కూడా సంస్కృతంలో ఉన్నాయి. ఈ సంస్కృతంలో ఉన్న పురాణాలన్నీ తెలుగులోకి అనువదించడానికి ఎవరు రాలేదు. కానీ మన అదృష్టం వశాత్తు భాగవత పురాణాన్ని బమ్మెరపోతన గారు తెలుగులో అనువాదం చేయటం జరిగింది. కాబట్టి మనం ఈ భాగవత పురాణాన్ని తెలుసుకోగలుగుతున్నాము, వీటిలో పద్యాలు వినగలుగుతున్నాము, చదువుకోగలుగుతున్నాము. ప్రతి తెలుగువారి నాలుకల మీద నాట్యమాడే పద్యాలు ఏమైనా ఉన్నాయంటే అవి భాగవతము పురాణంలోని కానీ ఈ పోతన గారిచే రచించబడిన తేలికైన పదాలతో ఉండే పద్యాలని చెప్పుకోవచ్చు. ఈ భాగవత పురాణము పురాణాల్లో మూడవది, తెలుగులో బమ్మెరపోతన గారిచే అనువదించబడింది. అయితే ఈ భాగవత పురాణాన్ని ఇదే ఎవరి గురించి చెప్తున్నారు అంటే బమ్మెరపోతన గారు విష్ణుమూర్తి యొక్క లీలల గురించి, శ్రీకృష్ణుని జననం గురించి, శ్రీకృష్ణుని లీలల గురించి దీంట్లో తెలియజేయటం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మన పాఠ్యభాగము ఈ భాగవత పురాణంలోని అష్టమ స్కందము నుంచి వామన చరిత్ర అనే భాగం నుంచి అది తీసుకోబడింది. ఇక్కడ మళ్ళీ భాగవతంలో ఎన్ని ఉన్నాయి, వాటిల్లో మళ్ళీ పద్యాలు స్కందాలు ఉన్నాయి. భాగవతంలో మళ్ళీ స్కందాలు ఉన్నాయి. స్కందాలు అంటే ఏంటి? భాగాలు. భాగాలని స్కందము, భాగము స్కందము. ఈ స్కందము అదే భారతంలో ఉన్న భాగాలను ఏమంటారు? పర్వము అంటారు. మరి రామాయణంలో ఉన్న భాగాలను ఏమంటారు? కాండలు. భాగాన్ని కాండలు. కాబట్టి ఇక్కడ ఒక్కోదానికి ఒక్కొక్క పేరు పెట్టారు. అంటే భాగవతంలో మొత్తము 12 స్కందాలు ఉన్నాయి, అంటే 12 భాగాలు ఉన్నాయి. ఒక్కొక్క భాగాన్ని స్కందం అన్నారు. మన ఈ వామన చరిత్ర దేంట్లో నుంచి తీసుకోబడింది అంటే అష్టమ స్కందము 8వ భాగం నుంచి తీసుకోబడింది. ఇది క్లుప్తంగా. అయితే ఇక్కడ స్కందం అనే మాటను కొంచెం చెప్పుకుందాం. స్కందము అంటే భాగము అని అర్థము. ఇంకో మాట ఏం చెప్తారంటే చెరుకు గణుపు ఉంటుందండి. చెరుకులు మీకు తెలుసు కదా, తింటా ఉంటారు. చెరుకు గడలు తింటారా ఎప్పుడన్నా చూసారా? చెరుకు గణుపులు ఉంటాయి ఇలా. ఈ గణుపులు కణుపులు గణుపులు అంటారు. ఇవి కింద మొదటి నుంచి వస్తే చాలా తీయగా ఉంటాయి. చివరికి వచ్చేసరికి ఆ చెరకు చివరికి వచ్చేసరికి అంత తీపి అనిపించదు అనమాట. ఇవి ఇలా ఉంటాయి, చివరికి వచ్చేసరికి తీపి అనిపించదు. కానీ మొదట్లో ఉన్నది మాత్రం చాలా తీయగా ఉంటుంది, అతి మధురంగా, చాలా మధురంగా ఉంటుంది. కాబట్టి భాగవతంలోని భాగాలు, అసలు భాగవతం ఎలా ఉంటుంది అంటే అంత మధురంగా ఉంటుంది. అందుకే పోతన గారికి మధుర కవి, భక్త కవి, మధుర కవి. ఆయన కవిత్వం ఎలా ఉంటుందంటే మధురంగా ఉంటుంది. కాబట్టి ఆయన శైలిలో సులభమైన పద్ధతిలో శ్రీకృష్ణుల లీలలు, శ్రీకృష్ణుడు అనగానే తెలుగు నాట వాళ్ళ పిల్లలకి శ్రీకృష్ణుడి వేషధారణ చేయకుండా ఉండే తల్లిదండ్రులు ఎవరూ ఉండరు. ఒక్కసారైనా శ్రీకృష్ణుడి వేషం వేయించుకొని పిల్లల్ని మనసారా చూసుకుంటారు. ఇంకా మురిపంగా చెప్పుకుంటారు, మావాడు శ్రీకృష్ణుడు అంత అల్లరివాడండి, అల్లరి పనులు చేస్తాడండి అని చెప్పి ముద్దు ముద్దుగా తిడుతూ ఉంటారు. అట్లా కృష్ణుడి గురించి అంత బాగా రచించటం ఒక పోతన గారికే సాధ్యమైంది. కాబట్టి ఈ వామన చరిత్ర దీంట్లో గ్రహించబడిందంతా కూడా ఈ భాగవతంలో శ్రీకృష్ణుడి లీలల గురించి తెలియజేయబడింది. కాబట్టి ఇది బొంగర పోతన గారు రచించారు. దీని గురించి ఇంతేనండి. పురాణాలు 18 ఉన్నాయి, వీటి గురించి తర్వాత తెలుసుకుందాం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పురాణాలలో అతిపెద్దదైనది పురాణం ఏంటి అంటే పద్మ పురాణము, చాలా పెద్దది. ఈ పురాణాలు ఎవరికి ఎవరెవరు చెప్పారనేది తర్వాత తెలుసుకుందాం. పురాణాలు 18. ఇప్పుడు.